ఏనుగు తలకి మదమెక్కినా మనిషి తలకి మతమెక్కినా అక్కడ మారణకాండ జరగడం తథ్యం. అయితే మనిషి కలిసి ఉండడానికి ఎన్ని మార్గాలున్నా సరే వాటన్నింటినీ పక్కన పెట్టి విడిపోవడానికి గల ఆ ఒక్క కారణాన్ని పట్టుకుని కొట్టుకు చచ్చిపోతూ ఉంటారు. అయితే నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయేది రెండు మతాల మధ్యనో లేదంటే రెండు వర్గాల మధ్యనో జరిగిన గొడవ కాదు. కేవలం ఒకే మతంలో ఉంటూ రెండు భిన్న సాంప్రదాయాలను పాటిస్తూ భారతదేశాన్ని చిందరవందర చేసిన ఒక కాన్ఫ్లిక్ట్ గురించి చెప్పబోతున్నాను. అదే వైష్ణవులు, శైవులు. వీరిలో వైష్ణవులు పరమదేవుడు విష్ణువని, శైవులు ఆదిదేవుడు శివుడు అని చెప్పి సుప్రీం గాడ్ ఎవరని భారతదేశాన్ని చిందరవందర చేసిన కాన్ఫ్లిక్ట్ గురించి చెప్పబోతున్నాను. మనలో చాలామంది దశావతారం సినిమా చూసేమంటాం. దీంట్లో శివభక్తుడైన రాజు విష్ణు భక్తుడైన హీరోని ఏ విధంగా హింసించాడు, ఏ విధంగా చంపేశాడు అన్నది చాలా క్లియర్గా చూపించారు. ఈ కథ అంతా జరిగింది దాదాపు 800 ఏళ్ల క్రిందట. అసలు శైవులకి వైష్ణవులకి మధ్య గొడవ ఎలా మొదలైంది, దీనికి కారణం ఎవరు, ఇది ఏ విధంగా ఎండ్ అయింది, భారతదేశాన్ని ఈ కాన్ఫ్లిక్ట్ ఎలా ఎఫెక్ట్ చేసింది అన్నది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. గైస్, ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా పేరు విశ్వనాథ్, మీరు చూస్తున్నారు Viswa voice Telugu YouTube channel. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివోచ్చ హృదయం విష్ణు విష్ణోచ్చ హృదయం శివ. ఇలా చాలా క్లియర్గా వేదాల్లో ముందే రాసుంది. ఇప్పుడు మనుషులైతే వేదాలను పట్టించుకోవట్లేదు, కానీ అప్పుడైతే ఆ వేదాలన్నింటినీ అవపోసన పట్టిన చాలామంది వ్యక్తులు ఉన్నారు. కానీ వేదాలను అంతలా అర్థం చేసుకున్న వ్యక్తులున్న రోజుల్లో ఇంత దారుణమైన సంఘటనలు ఎలా జరిగాయి అన్నది ఇప్పుడు చూద్దాం. మనిషి ఎక్కడున్నా సరే ఈ గొడవలు సర్వసాధారణం. అయితే మహమ్మదీయులు షియా సున్నీలుగాను, క్రిస్టియన్స్ క్యాథలిక్ ప్రొటెస్టెంట్లుగాను, హిందువులు శైవులు వైష్ణవులుగాను ఇలా విడిపోయి కొట్టుకు చచ్చిన చరిత్ర మన మానవ చరిత్ర. ఇప్పుడు మనం అసలు మ్యాటర్లోకి వెళ్తే, పూర్వం మన భారతదేశంలో చాలామంది మన మాంసనేత్రాలు కనబడిన సూర్యుడిని ప్రత్యక్ష దైవంగా కొలిచేవారు. అయితే తపస్సులు, మునులు వాళ్ళ తపోశక్తి ద్వారా అసలైన దేవుడు ఎవరు అని కనుక్కోవడం మొదలుపెట్టారు. వీరిలో కొంతమంది శివుణ్ణి ఆదిదేవుడిగా కనుక్కుంటే, మరికొంతమంది విష్ణువే అసలైన దైవం అని చెప్పి కనుక్కోవడం మొదలుపెట్టారు. వీరు వారి వారి గురుకులాల్లో, వారి వారి ముని ఆశ్రమాల్లో వారు తెలుసుకున్న దైవాన్నే అసలైన దేవుడుగా, ఆది దేవుడుగా చెప్పడం మొదలుపెట్టారు. ఆ గురుకులాల్లో చదువుతున్న చిన్నపిల్లలకి శివుడే ఆదిదేవుడు అని నమ్మితే అడ్డబొట్లు పెట్టుకోవడం, ఒకవేళ విష్ణువే ఆదిదేవుడు అని నమ్మితే నిలువుబొట్లు పెట్టుకోవడం, ఇలా వాళ్ళకి అలవాటైపోయింది. ఇలా చాలా రోజులు ఆ గురుకులాల్లో చదువుకున్న తర్వాత వాళ్ళ గురుకులాల నుంచి బయటికి సమాజంలోకి వచ్చిన తర్వాత అసలు గొడవ మొదలైంది. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు గురుకులాల్లో నేర్చుకున్నది ఒక చిన్న విషవృక్షమే కావచ్చు, అది పెరిగి ఒక మహా విషవృక్షంగా సమాజంలోకి వచ్చిన తర్వాత మారింది.
ఇక అలా ఒక మహావృక్షంగా పెరిగిన ఆ అభిప్రాయాలు శివభక్తులంటే విష్ణు భక్తులకి, విష్ణు భక్తులంటే శివభక్తులకి బద్ధ శత్రువులుగా మారడం మొదలుపెట్టారు. ఇది ఎంతలా పెరిగిందంటే ఒకవేళ ఆ రాజ్యాన్ని పాలించే రాజు శివభక్తుడైతే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా శివభక్తులై ఉండాలి. ఒకవేళ అది కాదని విష్ణువుని పూజిస్తే వారి వీపుల మీద శివుని ఆయుధమైన త్రిశూలాన్ని ముద్రించేవారు. ఒకవేళ ఆ రాజు విష్ణు భక్తుడైతే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా విష్ణువునే పూజించాలి. అది కాదని శివుణ్ణి పూజిస్తే విష్ణువు దగ్గరుండే శంఖచక్రాలను వారి వీపుల మీద ముద్రించేవారు. ఇలా చాలా మందిని చంపేయడం, చంపుకోవడం కూడా జరిగింది. అయితే రాజ్యానికి రాజ్యానికి శివభక్తులు, విష్ణు భక్తులు ఇలా డిఫరెన్స్ ఉండడం వల్ల ఒకవేళ వేరే రాజ్యంలో ఉన్న పండితులు విష్ణు భక్తులై ఉండి ఈ రాజ్యంలో ఉన్న రాజు శివభక్తుడై ఉంటే ఆ రాజ్యంలో ఉన్న పండితులు వచ్చి ఈ రాజుతో ఒక ఒప్పందం చేసుకునేవారు. అదేంటంటే, ఒకవేళ మా పండితులు విష్ణువే గొప్ప అని చెప్పి మీ పండితులను ఓడిస్తే మీ రాజ్యం అండ్ అలాగే మీరు కూడా ఆ రాజ్యంలో ఉన్న ప్రజలతో సహా ప్రతి ఒక్కరూ విష్ణు భక్తుల్లోకి మారాలి. సేమ్ అదే విధంగా శివ పండితులు విష్ణు రాజ్యంలోకి వచ్చి ఆ రాజ్యంలో ఉన్న విష్ణు పండితుల్ని ఓడిస్తే వారందరూ కూడా శివుణ్ణి పూజించే విధంగా మారాలి. ఈ ఒప్పందాలు పూర్వకాలంలో ఉండేవి. అయితే మనందరం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఉంది. అదేంటంటే 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు ఉండేవారు. ఈయన విష్ణువు శివుడు ఒకటే అని చెప్పి అద్వైత సిద్ధాంతాన్ని పాటించేవారు. అండ్ అలాగే ఈ సిద్ధాంతాన్ని ప్రజలకు కూడా పరిచయం చేసి వాళ్ళలో ఈ విషవృక్షాన్ని తొలగించే విధంగా ఆయన చాలా పాటుపడ్డారు. దీనికోసం శివుడికి ప్రత్యేకగా శివానందలహరి, దక్షిణామూర్తి స్తోత్రం ఇలాంటివన్నీ చేశారు. అండ్ అలాగే విష్ణువు ప్రతీకగా భజగోవిందం, భగవద్గీత భాష్యం ఇలాంటివన్నీ చేశారు. దీంతోపాటు అమ్మవారికి సంబంధించిన సౌందర్యలహరి ఇలాంటివి చాలా పుస్తకాలు రాశారు. అయితే వీటన్నింటితో పాటు ఆది శంకరాచార్యులు మన హిందూ మతానికి చాలా ఇంపార్టెంట్ అయిన మూల సూత్రాలని బ్రహ్మ సూత్రాల రూపంలో ఒక బుక్లో పొందుపరిచారు. ఆ బుక్ కాశ్మీర్లో ఉన్న శారదాపీఠంలో ఉంది. ఈ శారదాపీఠం ప్రస్తుతం పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉంది. అయితే ఈ బుక్ గురించి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనం మళ్ళీ తిరిగి ఈ బుక్ దగ్గరికి వస్తాం. ఇలా 11వ శతాబ్దం వచ్చేసరికి ఈ గొడవలు చాలా విపరీతంగా మారాయి. ఈ గొడవలన్నీ పీక్ స్టేజ్లో ఉండేటప్పుడే ఒక పేరు చాలా ఎక్కువగా వినపడేది. ఆ పేరే రామానుజాచార్యులు. ఈయన ఒక వైష్ణవ భక్తులు. ఈయన తమ వాక్పటుత్వం ద్వారా విష్ణువు అనే పరమదేవుడని చాలా ఎక్కువ ప్రచారం చేసేవారు. ఈయన ప్రచారం ద్వారా చాలామంది శివభక్తులు విష్ణు భక్తులుగా మారేవారు. దీంతో కొంతమంది శివభక్తులకి ఈయన చేసిన ప్రచారాలు నచ్చుతుండేవి కాదు. అండ్ అలాగే చాలా రాజ్యాలు తిరిగి ఆ రాజ్యాల్లో ఉన్న పండితులను ఓడించి మరీ శివభక్తుల్ని విష్ణు భక్తులుగా మార్చేసేవారు. ఇలా భారతదేశంలో ఉన్న చాలా చోట్ల విష్ణు భక్తులు పెరగడానికి గల కారణం ఈయనే. అయితే ఇలా ప్రచారం చేస్తున్న రామానుజాచార్యులు గారికి ఆది శంకరాచార్యులు రాసిన బ్రహ్మసూత్రాల మీద కన్నుపడింది. ఎందుకంటే ఆ బుక్లో శివుడు విష్ణువు రెండు వేరు వేరు కాదు, ఒక్కరే అని చెప్పి ఆదిశంకరాచార్యులు అప్పట్లో చెప్పారు. కానీ 11వ శతాబ్దంలో ఉన్న రామానుజాచార్యులు ఆ బుక్ని మనం మార్చగలిగితే ఖచ్చితంగా దేశం మొత్తం విష్ణు భక్తులుగా మారగలరు అని చెప్పి రామానుజాచార్యులు అనుకున్నారు. అండ్ అలాగే దాని గురించి తన శిష్యుడైన కురేషితో కలిసి కాశ్మీర్కి వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రామానుజాచార్యుల్ని అండ్ అలాగే వాళ్ళ శిష్యుడైన కురేషిని కాశ్మీర్ రాజు ఆహ్వానించారు. దీంతో భక్త ప్రచార పోటీకి దిగాలని చెప్పి రామానుజాచార్యులు అడగ్గా దీనికి కాశ్మీర్ రాజు కూడా అంగీకరించాడు. కాశ్మీర్ రాజు శివభక్తుడు అండ్ అలాగే శివునికి ప్రతీకగా 50 మంది పండితుల్ని పోటీకి దింపాలని చెప్పి ఆయన అనుకున్నారు. దీంతో 50 మంది శివ పండితులు ఒక సైడు అండ్ అలాగే మరొక సైడు రామానుజాచార్యులు అండ్ అలాగే ఆయన శిష్యుడు ఇలా పోటీకి దిగారు. ఈ పోటీలో ఎవరు నెగ్గుతారని కాశ్మీర్ ప్రజలతో పాటు రాజు కూడా చాలా ఆసక్తికరంగా చూడడం మొదలుపెట్టారు. ఈ పోటీలో రామానుజాచార్యులు తమకున్న పాండిత్యంతో ఈ 50 మంది శివ పండితులను కూడా ఓడించారు. దీనికి సమాధానంగా శివభక్తుడైన కాశ్మీర్ రాజు, మీకున్న జ్ఞానం అపారం, కోరుకోండి, మీకేం కావాలన్నది నేను నెరవేరుస్తానని చెప్పి కాశ్మీర్ రాజు అన్నాడు. దానికి సమాధానంగా రామానుజాచార్యులు, ఒకప్పుడు ఆదిశంకరాచార్యులు రాసిన బ్రహ్మసూత్రాల బుక్ని నాకు అందించండి, దాన్ని నేను మళ్ళీ తిరిగి రాస్తానని చెప్పి రాజుతో అన్నాడు. అయితే ఇక్కడ రాజు శివభక్తుడు అవ్వడంతో ఒకవేళ ఆ బుక్ కానీ రామానుజాచార్యులకి అందితే ఆ బుక్లో ఉన్న శివుని క్యారెక్టర్ తగ్గించి విష్ణువు యొక్క క్యారెక్టర్ పెంచి విష్ణువే పరమదేవుడు అని చెప్పి ప్రచారం చేస్తారు. అందువల్ల దేశంలో ఉండే శివభక్తులు బాగా తగ్గిపోయి విష్ణు భక్తులే చాలా ఎక్కువైపోతారని ఆల్రెడీ ఇప్పటికే ఆ బుక్ని చెదలు తినేశాయని చెప్పి అబద్ధం చెప్పారు. ఇక చేసేదేమీ లేక రామానుజాచార్యులు శ్రీరంగానికి తిరుగుబాటు పట్టారు. అయితే అదే రాజ్యంలో ఉన్న ఒక విష్ణు భక్తుడు శారదాపీఠంలో ఉన్న బ్రహ్మసూత్రాలను దొంగలించి రామానుజాచార్యుల యొక్క శిష్యుడైన కురేషుడికి అప్పగించాడు. ఇలా కొన్ని నెలల పాటు గడిచింది. ఆ తరువాత శారదాపీఠంలో బ్రహ్మసూత్రాల బుక్ మిస్ అయిందని చెప్పి రాజుకు తెలిసింది. వెంటనే ఆ బుక్ని తిరిగి తీసుకురావాలని చెప్పి భటులకి ఆజ్ఞాపించాడు. కొన్ని రోజుల వ్యవధిలోనే ఆ బుక్ని తిరిగి మళ్ళీ శారదాపీఠంలో పెట్టేశారు. కానీ ఆ బుక్ పెట్టిన కొన్ని రోజుల్లోనే మళ్ళీ కురేషుడు తిరిగి రామానుజాచార్యుల దగ్గరికి ఒక బుక్ తీసుకొచ్చాడు. ఆ బుక్ ఏంటంటే, ఇలా గడిచిన కొన్ని నెలల వ్యవధిలో ఆ బ్రహ్మసూత్రాల్లో ఉన్న ప్రతి అక్షరాన్ని కూడా గుర్తుపెట్టుకుని మళ్ళీ తిరిగి రాశాను. ఇదే ఆ బుక్లో ఉన్న మొత్తం సారాంశం. ఇది మా గురువు గారికి గురుదక్షిణగా అప్పగిస్తున్నాను అని చెప్పి బ్రహ్మసూత్రాల్ని కురేషుడు రామానుజాచార్యులకి అందించారు. దీన్ని మళ్ళీ తిరిగి రామానుజాచార్యులు శ్రీభాష్యం కింద ప్రచురించారు. అయితే ఎప్పుడైతే కాశ్మీర్ రాజ్యంలో ఉన్న శివ పండితుల్ని రామానుజాచార్యులు ఓడించారు అని తెలిసిందో ఇక రామానుజాచార్యుల పేరు దేశం మొత్తం మారుమోగిపోయింది. ఇలా కొంతకాలం గడుస్తుండగా తమిళనాడు చిదంబరంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన పేరు కులుక్తుంగుడు. ఈయన ఒక శివభక్తుడు. తమ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలు కూడా శివుణ్ణే పూజించాలి, లేదంటే శిక్షలు తప్పవు అని చెప్పి కఠినంగా వ్యవహరించేవాడు. అయితే రాజుకు భయపడి కొంతమంది విష్ణు భక్తులు శివభక్తులుగా మారిపోతే, కొంతమంది అయితే శివభక్తులుగా ఉంటూ విష్ణువుని పూజిస్తూ ఉండేవారు. అండ్ అలాగే తమ రాజ్యంలో ఉన్న విష్ణు విగ్రహాలని అండ్ అలాగే ఆలయాలను కూడా కూల్చేసేవాడు. ఇలా చాలా దురాగతాలకు పాల్పడిన తర్వాత విగ్రహాలని అండ్ అలాగే గుడుల్ని కూల్చినంత మాత్రాన తమ మదిల నుంచి విష్ణువుని తీసేయలేమని రాజుకి అనుమానం వచ్చింది. సో ఎలాగైనా సరే రామానుజాచార్యుల్ని తమ రాజ్యానికి పిలిచి శివుడే పరమదేవుడు, ఆదిదేవుడు అని రామానుజాచార్యుల చేత చెప్పిస్తే ఇక ప్రజలు మొత్తం మారుతారని కులుక్తుంగుడు అనుకున్నాడు. దీనికి శ్రీరంగంలో ఉన్న రామానుజాచార్యుల్ని పిలిపించాలని భటుల్ని పంపించాడు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న కురీషుడు గురువుగారు డైరెక్ట్గా వెళ్తే ప్రమాదం పొంచి ఉంటుందని తెలిసి గురువుగారు దుస్తులు వేసుకుని నేనే రామానుజాచార్యుల్ని అని చెప్పి కులుక్తుంగుడితో అన్నాడు. కానీ ఇక్కడ కూడా కురీషుడు శివపండితులందరినీ ఓడించి విష్ణువే గొప్పవాడని చెప్పి కురీషుడు తెలియజేశాడు. కానీ ఈ విషయాలు నచ్చిన రాజు కోపంతో ఊగిపోయి కురీషుడి యొక్క రెండు కళ్ళు పీకేశారు. ఇప్పటి వరకు కులుక్తుంగుడు అని చెప్పిన ఈ రాజు ఎవరో కాదు, మనకు దశావతార సినిమాలో చూపించిన ఏనుగు మీద చూపించిన ఒక రాజు ఉన్నాడు కదా, ఆ రాజే ఈ కులుక్తుంగుడు. అలా కురీషుడు తన రెండు కళ్ళు పోగొట్టుకుని గురువు గారిని కాపాడుకున్నారు. కానీ కురీషుడి యొక్క ప్రాణాలు మాత్రం కాపాడుకోలేకపోయాడు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న వైష్ణవులు కోపంతో ఊగిపోయారు. ఇక శివభక్తులు ఎక్కడ కనబడినా సరే చంపేయడం, లేదంటే వాళ్ళ వేపుల మీద ఇనప కడ్డీలతో కాల్చిన శంకు చక్రాలను ముద్రించడం ఇలాంటివన్నీ చేశారు. మరోవైపు శివభక్తులు కూడా ఎక్కడైనా విష్ణు భక్తులు కనబడితే వాళ్ళ వేపుల మీద ఇనుప కడ్డీలతో కాల్చిన త్రిశూలాన్ని ముద్రించడం ఇలాంటివన్నీ చేశారు. మరోవైపు చాలా అల్లకల్లోలంగా ఉన్న ఈ సంఘటనలన్నింటినీ కూడా రామానుజాచార్యులు తెలుసుకున్నారు. ఇలా కొంతమంది విష్ణు భక్తులు ఇలాగైతే రామానుజాచార్యులు గారికి ప్రమాదం పొంచి ఉందని తిరుపంగూరుకి రామానుజాచార్యుల్ని అడవు మార్గం ద్వారా పంపించారు. అక్కడే రామానుజాచార్యులు 12 సంవత్సరాల పాటు ఉన్నారు. ఇక దేశం మొత్తం అల్లకల్లోలంగా మారడం మొదలుపెట్టింది. ఎక్కడ శివభక్తులు కనబడినా విష్ణు భక్తులు బతకనిచ్చేవారు కాదు. అండ్ అలాగే విష్ణు భక్తులు కూడా శివభక్తుల్ని బతకనిచ్చేవారు కాదు. చాలా దారుణాలకి ఒడిగట్టేవారు. ఇక్కడే మన భారతదేశంలో అత్యంత దారుణమైన కిరాతకవంతమైన ఒక విషయం జరిగింది. అదేంటంటే ఎక్కడ శివభక్తుల యొక్క గ్రంథాలయాలు కనబడినా అక్కడ విష్ణు భక్తులు వెళ్ళి ఆ గ్రంథాలయాల్ని అండ్ అలాగే ఆ గ్రంథాలను కూడా కాల్చేశారు. ఇలా మన భారతదేశానికి చాలా అమూల్యమైన అత్యంత శక్తివంతమైన చాలా గ్రంథాలు కోల్పోయాం. నాకు తెలిసి ఈ గొడవ మొత్తంలో హిందూ మతానికి జరిగిన అత్యంత పెద్ద నష్టం ఏదైనా ఉందంటే ఆ గ్రంథాలని మనం కోల్పోవడమే. ఆ తర్వాత 12 ఏళ్ల తర్వాత కులుత్తుంగుడు అనారోగ్యంతో మరణించాడు. దీంతో రామానుజాచార్యులు మళ్ళీ తిరిగి శ్రీరంగానికి వచ్చి వైష్ణవ మతాన్ని ప్రచారం చేశారు. ఇలా దాదాపు 200 ఏళ్ల పాటు ఈ గొడవ సాగుతూనే ఉంది. ఆ తర్వాత మన దేశానికి ఇతర మతస్థులు రావడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఏం జరిగిందన్నది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇది గైస్ ఇవాళ వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఎంటైర్ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటన్నది కింద కమెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు stay tune. Bye bye, have a good day.